ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం పదిహేడవ జిల్లా మహాసభలు కనిగిరి పట్టణంలో ఈరోజు, రేపు నిర్వహించడం జరుగుతుంది. ఈ మహాసభలకు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి వెంకటేశ్వర్లు గారితో పాటు ఈ జిల్లాలో ఉన్నటువంటి వ్యవసాయ కార్మిక సంఘం ఉద్యమ నేతలతో పాటు ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల నుంచి కార్యకర్తలు పాల్గొని జయప్రదం చేయనున్నారు. ఈరోజు ఉదయం సాయంత్రం మూడు గంటలకు కనిగిరి టౌన్లో ర్యాలీ నిర్వహించి నాలుగు గంటలకు సుగుణవతమ్మ హాస్పిటల్ సెంటర్ క్లబ్ రోడ్ నందు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బహిరంగ సభకు రాష్ట్ర నాయకులు వక్తలుగా వచ్చేస్తున్నారు. కనిగిరి పట్టణంలో జరిగేటువంటి వ్యవసాయ కార్మిక సంఘ మహాసభలు జిల్లా ఉద్యమాన్ని విస్తృతపరచడం కోసం, భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళికను రూపొందించడం కోసం ఇది వేదిక కానుంది. ఈ మహాసభలకు అన్ని విధాలుగా ప్రజల నుండి సహాయ సహకారాలు అందించి జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.